అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు అమ్మవారి ఈ ఆషాఢ గుప్త నవరాత్రుల్లో అమ్మవారి శక్తి మనకు దారబోస్తూ ఒక అద్భుతమైన అమ్మవారి వాక్కు మనకు అందజేస్తున్నారు. వారాహి వాగ్దానం మన కోసం అందజేస్తున్నారండి. అమ్మని ఒక్కసారి తలుచుకొని మీ కోరికలు తీరాలని మనస్ఫూర్తిగా వేడుకొని ఈ యొక్క వాగ్దానం వినండి. మీ ప్రార్థనల యొక్క శక్తి ఈరోజు తెలుసుకో అమ్మా. అమ్మ దగ్గర పూర్తిగా నీ యొక్క ప్రార్థనలు అప్పగించేసి నమ్మకం అనే శక్తి గొప్పతనం తెలుసుకో. నీ భక్తి అనేది పూర్తిగా నీ నమ్మకం మీదే ఆధారపడి ఉంటుంది. ఎంత నమ్మకమైతే ఉంటుందో అంత బలంగా నీ కోరిక తీరుతుంది. ఏ భక్తునికి నమ్మకం బలపడుతుందో వారికి అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. ఈ అమ్మను శరణ వేడితే ఏది కూడా జరగదు అనేది ఉండదు. ఈ అమ్మతో ఒప్పందం అనేది ఒక్కసారి పెట్టుకుంటే రాసి పెట్టుకో బిడ్డ, నీ యొక్క కోరిక తీరిపోతుంది. నీ జీవితం బంగారుమయంగా మారుతుంది. ఏది కూడా స్వార్థంగా ఉండకూడదు. నిన్ను నేను ఒక్కసారి నా మీద భక్తితో ఉన్నావంటే నిన్ను నేను కంటికి రెప్పలా కాపాడుకుంటాను. ఎలాంటి నీకు కీడు తలపెట్టకుండా ఉంటాను. కానీ నువ్వు ఆచరించాల్సింది ఒక్కటే ఒక్కటి, నమ్మకం తర్వాత భక్తి తర్వాత ఉండవలసింది నీలో నిజాయితీ. స్వార్థం అనేది లేకుండా ఎవరైతే మంచి కోసం పోరాడుతూ మంచి ఆలోచనతో ఉంటారో వారికి ఈ తల్లి అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది. నా దగ్గర నమ్మకం పెట్టి భక్తితో న్యాయమైన కోరిక కోరినప్పుడు జరగదు అన్న మాటకి ఆస్కారం లేకుండా జరిపిస్తాను. అన్నీ అమ్మకి మీద పెట్టేశాను అని కొంచెం విశ్రాంతిగా ఉన్నావే అనుకో, తప్పకుండా నీ యొక్క ప్రయత్నాలన్నీ విజయం సాధించేలా నేను చేస్తాను. ఎవరైతే గెలవాలి అనుకుంటారో ఈ వారాహి తల్లిని ఒక్కసారి ప్రార్థిస్తే చాలు, గెలుపు తథ్యం వాళ్ళకి, సందేహం అనేది లేకుండా. ఈ అమ్మకు ఎవరైతే భక్తితో మనసు నిండా ధ్యానం చేస్తారో, ఈ అమ్మ నామం స్మరిస్తారో తప్పక వాళ్ళ ప్రయత్నాలన్నీ ఫలిస్తాయి. సంతోషంగా జీవితాంతం ఆనందంగా ఉండేలా నేను ఆశీర్వదిస్తాను.
ఓటమి అనేదే లేకుండా చేస్తాను. గొప్పగా బ్రతికేలా మీ ముందు మీ జీవితం కళ్ళ ముందు ఉంచుతాను. నా మీద భక్తితో ఉన్న వారికి వారి జీవితం అద్భుత మార్పు కల్పిస్తాను. ఇదంతా జరుగుతుందా, నా జీవితంలో జరుగుతుందా అని ఆశ్చర్యపడేలా జరిపిస్తాను. నీ మనసంతా విసుగు చెంది ఉన్న నీ జీవితానికి ఇక జరగనే జరగదు అని నువ్వు నిర్ణయించుకున్న ఒక మంచి విషయం నీకు జరిపిస్తాను. నీ మీద తప్పు లేదు, కానీ అన్ని శోధనలు నువ్వు తట్టుకోవాలి. జీవితం అంటేనే శోధనలు. నీ తల్లి నీకు ఆ శోధనలు తట్టుకునే శక్తిని ప్రసాదిస్తాను. ఈ తల్లి తలుచుకుంటే నీకు ఏ సమస్యనైతే సరే చిటికిలో పరిష్కరించగల శక్తి ఉందని నీకు తెలుసు. నన్ను భక్తితో కొలిచిన వారికి వారి బాధ్యతలన్నీ నేనే చూసుకుంటాను. నా దగ్గర ఎవరైతే నన్ను వెతుక్కుంటూ వస్తారో వాళ్ళు ఇక జీవితంలో దేనికి కూడా దిగులు పడాల్సిన అవసరం లేదు. అన్నిటినీ చేతికి అందిస్తాను, కష్టాలను తీరుస్తాను. నీకోసం వెన్నెల వసంతం లాంటి అందమైన జీవితం ఏర్పరుస్తాను. ప్రతి ఒక్క విషయం నీకు అనుకూలంగా మారుస్తానమ్మా. నిన్ను ఎవరైనా మోసం చేయాలన్నా వారి మనసు కూడా మార్చి నీతో స్నేహితంగా ఉండేలా చేస్తాను. ఖచ్చితంగా నీకు శత్రు భయాన్ని దూరం చేస్తాను. నీ తప్పు లేకుండా నువ్వు చేసే ఏ ప్రయత్నం కూడా ఫలించదు అన్న మాట లేదు. నిజాయితీగా ఉన్న నీ యొక్క ప్రతి ప్రయత్నం, ప్రతి ఒక్క కోరిక తీరుస్తాను. నువ్వు ఏదైతే కావాలి అని కోరుకుంటావో అది నీకు అందిస్తాను. నీకు మంచిదే చేస్తాను అని నీకు తెలుసు కదా. ఒక్కసారి ఈ అమ్మను నమ్మి తప్పకుండా నీ మనసారా నన్ను ప్రార్థించు. నీ ఎన్నో రోజుల తీరని కోరిక కూడా నీకు తీరుతుంది. నీ ఎంత పెద్ద సమస్యకైనా పరిష్కారం దొరుకుతుంది. ధైర్యంగా ముందుకెళ్ళు. ఇలా దిగులు చెందుతూ కూర్చుంటే ఎల్లవేళలా నీకు దుఃఖం మాత్రమే మిగులుతుంది. నీ అమ్మ తోడుగా ఉన్నాను. ఇక నీకు కష్టాలన్నీ దూరమైనట్టే. ప్రశాంతమైన జీవితం ఇవ్వటం ఈ తల్లి బాధ్యత. నీ మీద ఈ తల్లి కరుణ చూపబడింది. ఈ తల్లి కరుణ చూపు నీవు పొందావు కాబట్టి ఇక నీ జీవితం రంగులమయం మారుతుంది. నీ జీవితంలో అతి త్వరలో అతి పెద్ద అద్భుతాన్ని చూస్తావు. ఎందుకంటే నీకు కావలసింది నేను నీకు సొంతం చేస్తాను కాబట్టి. నువ్వు నా భక్తునివే, ఈ తల్లికి బిడ్డవే. నీ సంతోషం, నీ గెలుపు నాకు సంతోషాన్నిస్తుంది. నీ కష్టాలన్నీ తీరే కాలం వచ్చేసింది. నీ జీవితానికి, నీ కుటుంబానికి ఈ అమ్మ తోడుగా ఉంటానని గుర్తుంచుకో. నీ జీవితంలో మంచి మార్పు వస్తుంది. నీ జీవితమంతా మంచి మంచి అద్భుత అవకాశాలు కల్పిస్తాను. నువ్వు తలపెట్టిన ప్రతి ప్రయత్నం విజయవంతం చేస్తాను. నీ జీవితం సుఖమయంగా మారబోతుంది బిడ్డ.
ఇవన్నీ ఎప్పుడు జరుగుతాయి తల్లి, నా జీవితంలో అద్భుతం ఎప్పుడు జరుగుతుంది, నా కష్టాలు తీరుతాయా అనే అపోహలు పెట్టుకోవద్దు. అలాంటి అనుమానం నీ దరిదాపుల్లో కూడా రానిలేదు. నమ్మలేని అద్భుతాలను చూపించటమే కదా ఈ వారాహి అద్భుతం. ధన్యవాదాలమ్మా అని తప్పకుండా నాకు నా నామాన్ని స్మరిస్తావు, నా పూజ చేసుకుంటావు. నేను ఎక్కడున్నానా అని నా గుడి ఆలయాన్ని వెతుక్కుంటూ వస్తావు. ఆనంద కన్నీరుతో మనస్తృప్తిగా నన్ను ఆరాధిస్తావు. ఎదురు చూస్తాను అతి త్వరలో నా దగ్గరకు నువ్వు రావాలని, నీకు నీ జీవితంలో అద్భుతం కల్పిస్తాననే నమ్మకం నేను ఇస్తున్నాను. ఎన్నో సమస్యలకు తీర్పు తప్పక నీకు దొరుకుతుంది. కొంచెం కూడా భయం అలాగే దిగులు అవేమీ లేకుండా నిశ్చింతగా నిద్రపో. నీ జీవితం అద్భుతమయం చేయటం ఈ తల్లి బాధ్యత. ఈ వారాహి ఆశీర్వాదం నీకు పరిపూర్ణంగా ఉంటుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.